ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ సాయిరామ్. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. Kalpavruksham channel ప్రేక్షకులకి స్వాగతం. మనం ధనుర్మాసం గురించి తెలుసుకుందాం. ఈ ధనుర్మాసం ఎలా వచ్చింది, ఏ ఏ పూజలు చేసుకోవాలి, స్వామివారికి ఇష్టమైన వస్తువులు ఏంటి అనే దాని గురించి తెలుసు. ధనుర్మాసం మార్గశిర మాసం కొంత, పుష్యమాసం కొంత కలిసి ఉంటుంది ఈ మాసంలో. ఇది శ్రీకృష్ణ పరమాత్మకి చాలా ప్రీతికరమైనది. అసలు మార్గశిర మాసమే విష్ణుమూర్తిదని చెప్పబడుతోంది. అయితే ఈ మార్గశిర మాసంలో, ఈ ధనుర్మాసంలో మనం ఏ చిన్న భక్తితో ఏ పని చేసినా కానీ స్వామి వారికి ఎంతో ప్రీతికరమైనది అన్నమాట. అయితే వీటిల్లో కొన్ని మనం తెలుసుకుందాం. స్నాన ఫలం, సూర్యోదయానికి ఎవరైతే ముందు లేచి చక్కగా తల స్నానం చేసుకొని స్వామివారిని అర్చిస్తారో వాళ్ళందరూ కూడా స్వామికి ఇష్టమైన వాళ్ళే. తర్వాత గోపీచందనం పెట్టుకోవటం, తర్వాత శంఖ పూజ చేసుకోవటం, తులసి మాల స్వామికి అర్పించటం, స్వామివారికి శంఖాభిషేకం చేయటం, తర్వాత ఘంటానాదం చాలా మహత్యంగా చెప్పుకుంటాం అన్నమాట. దీంతో పాటు స్వామివారికి ధూపదీప నైవేద్యాలు కూడా ఈ ధనుర్మాసంలో చేసుకుంటాం. శ్రీకృష్ణ స్వామివారికి నైవేద్యాలు విశేషంగా ఉంటాయి. మొదట పదిహేను రోజులు స్వామివారికి ముగ్ధ అన్నం పెట్టాలి, అంటే పెసరపప్పుతో చేసిన అన్నం అన్నమాట. తర్వాత పదిహేను రోజులు చక్కెర పొంగలి, దద్దోజనం చక్కగా నివేదన చేస్తాము. అయితే ఈ మాసంలో వచ్చే ఏకాదశి పౌర్ణమి కూడా చాలా విశేషంగా ఉంటుంది. ఏకాదశి రోజున స్వామి వారి నామం చదువుకుంటూ ఉపవాస దీక్షతో ఉంటూ ఏకాదశి రోజున మనం జాగరణ చేయటం కూడా చాలా విశేషంగా ఉంటుంది. తిరుప్పావై వినటం కానీ గానం చేయటం కానీ చాలా పుణ్యదాయకం. శ్రీ మహావిష్ణువే ఆయనకి ఇష్టమైన సేవలు బ్రహ్మదేవునికి చెప్పారట. ఈ ముప్పై రోజులు రోజుకొకటి చొప్పున పాసురాలు మనం చదువుకుంటూ ఉండటం మంచిది. ఇది కాక శ్రీకృష్ణ స్వామివి కీర్తనలు చేయటం, శ్రీకృష్ణుని బాల్యం గురించి తెలుసుకోవటం, శ్రీకృష్ణుని గుణగణాలు కీర్తనగా చేయటం, గానంగా చేయటం కూడా చాలా మంచిది. శ్రీకృష్ణునికి పూలు పళ్ళు సమర్పించటం చేయాలి. ఎవరైతే ఇలా చేస్తారో తన యొక్క సమస్త కోరికలు పొందుతారు. తరువాత చనిపోయిన తరువాత పరమగతిని పొందుతారని స్వామి. ఈ ధనుర్మాసంలోనే గోదాదేవి కాత్యాయని వ్రతాన్ని విన్న తర్వాత పార్వతీదేవిని అర్చించి పరమేశ్వరుణ్ణి పొందగలిగారు. ఈ విధంగా చక్కగా స్వామివారిని పూజ చేసుకొని మంచి పుష్పాలతో చక్కటి ప్రసాదంతో హారతి కర్పూరం గంటతో పూజ చేసుకున్న తర్వాత మేల్కొలుపులు మనం చెప్పినవి వీడియో ద్వారా మీరు వినొచ్చు. ఓ రంగనాథ, సూర్యుడు తూర్పు దిశలో ఉదయాద్రిపై చేరినాడు. దట్టమైన చీకటి కరిగిపోయింది, అందమైన ప్రభాతము అయినది. కనుక మేలైన పుష్ప పుష్పములన్నీ కూడా వికసించినాయి, మకరందము స్రవించుచున్నవి. దివి నుండి దేవతలు, భూమిని పాలించు రాజులు నీ కంట పడవలెనని గుంపులు గుంపులుగా సందడి చేయుచు వచ్చుచున్నారు. శ్రీమన్నారాయణునికి అత్యంత ప్రీతికరమైన మాసం ఇది. మనం రంగనాథ స్వామికి నిత్య పూజలు చేసుకొని ముప్పై రోజులు సూర్యోదయం ముందే తర్వాత నివేదనలన్నీ పెట్టాక పాసురాల్లో మొదటి పాసురం ఇది. అయితే దేవాలయాల్లో పాసురం మొత్తం చెప్తారు. ఇప్పుడు మనం ఇంటి దగ్గర తాత్పర్యం ఒకటి కూడా పూజానంతరం తెలుసుకోవచ్చు. శ్రీమన్నారాయణకి అత్యంత ప్రియమైన మాసం ఇది. పున్నమి చంద్రుడు పదహారు కళలతో నిండుగా వెలిగే మంచి రోజులు ఇవి. కాత్యాయని వ్రతము చేయ సంకల్పించి వ్రత స్నానం చేయుటకు మాతో రాదలిచిన వారందరూ కూడా రండి. విశేషమైన ఆభరణములు కలి కలిగిన పడతులారా, సిరులు పొంగి పొరలే వేపల్లెలో జనియించిన యుక్త వయస్కులైన పడుచులారా రండి రండి అని ఒక్కొక్క గోపిక ఒక్కొక్కళ్ళని పిలుస్తూ ఉన్నారన్నమాట. క్రూరమైన వేల ఆయుధాలు ధరించి గొప్ప పనులు చేయువాడు అగు నందగోవుల కుమారుడు, విశాలమైన అందమైన కన్నుల యశోదాదేవి ముద్దుల బాలసింహము, నల్లని ఏను ఎర్రని కలువలు కల కన్నులు గల దొర, సూర్యచంద్రుల పోలిన అందమైన ముఖము కలవాడు అగు. అంటే ఇప్పుడు మనం చెప్పు ఇవన్నీ ఎవరు గురించి వర్ణించారు? కృష్ణ భగవానుడి గురించి వర్ణించారన్నమాట. యశోదాదేవి కుమారుడా, నందుడి కుమారుడా అని అని చెప్పి ఇవన్నీ చెప్తున్నారనమాట. నారాయణమూర్తి వ్రతం చేయదలిచిన మనకు పర అనే వాద్యములను తప్పక ఇచ్చును. లో లోకులందరూ కీర్తించే విధంగా ప్రవేశించండి. అందరూ మనం చేసే వ్రతం గొప్పగా చెప్పుకునేటట్టుగా ఇంత చక్కగా చేశారు. నారాయణ వ్రతం, కాత్యాయని వ్రతం ఇవన్నీ కూడా ధనుర్మాసంలో ఇంత చక్కగా వేపల్లె జనం చేశారని చెప్పుకునే విధంగా అందరం కలిసి ఈ వ్రతం చేద్దాం రండి అని ఒక్కొక్క గోపిక ఒక్కొక్క గోపికని పిలుస్తున్నారనమాట.
మొదటి పాసురంలో గోపికల వ్రతమును నాకు తగిన సమయము అనాయాచితంగా లభించిందని ఆనందం వ్యక్తం చేస్తూ ఒకళ్ళకొకళ్ళు పిలుచుకుంటున్నారు. ఈ విధంగా ధనుర్మాస వ్రతం ప్రతి ఒక్కళ్ళం చక్కగా చేసుకోవచ్చు. నెల రోజులు మనం ఈ వ్రతం చేసుకుంటే చాలా మంచిది. కార్తీక మాసం ఎలా చేసుకుంటున్నామో కార్తీక వ్రతం, ఈ ధనుర్మాస వ్రతం కూడా అంతే. స్నానం, ఉదయాన్నే స్నానం చేసుకోవటం, శ్రీకృష్ణ పరమాత్మకి అష్టోత్తరం కానీ అర్చన కానీ చేసుకోవటం, మంచి మంచి పూలు అవి పెట్టుకొని స్వామికి మనం అనుకుంటున్నట్టుగా నేను చెప్పాను కదా ముగ్ధాన్నం అని, ఆ ముగ్ధాన్నం పదిహేను రోజులు నైవేద్యం పెట్టుకోవటం, తర్వాత దద్దోజనం నైవేద్యం పెట్టుకోవటం, ఈ విధంగా చేసుకొని పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇవ్వాలి. చాలా ఇష్టపడతారు పచ్చకర్పూరంతో హారతి ఇవ్వటం. పచ్చ పూ పూలతో కూడా పూజ చేయాలి. దొరికితే పచ్చ పూలతో చేయండి, పసుపు పచ్చ పూలతో, లేకపోతే ఏ పూలైనా పర్వాలేదు. సర్వే జన.